దానికి ఒక మంచి నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీలోకి మీరు రావడం ఎంతో శుభపరిణామంగా భావిస్తున్నాం. భవిష్యత్తులో ఈ మాచర్ల మున్సిపాలిటీని అన్ని రకాలుగా అభివృద్ధి చేసి ప్రజా సమస్యల మీద స్పందించి ఈ చిల్లర రాజకీయాలకు చెక్ పెట్టి భవిష్యత్తులో అందరం కలిసిమెలిసి ఎంత సోదరభావంతో పాత క్యాడరు, టీడీపీ క్యాడరు, కొత్త ఇప్పుడు వచ్చిన క్యాడరు అందరం కలిసి పనిచేసి ఈ మాచర్ల మున్సిపాలిటీకి దిశ దశ ఒక మంచి వాతావరణం, మంచి అభివృద్ధి నిర్ణయాలు తీసుకొని ఈ మాచర్ల కౌన్సిల్ అభివృద్ధి పదంలో పయనిస్తుందని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క సభ్యులకి మళ్ళా నా అభినందనలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా ఈ మంచి నిర్ణయాన్ని స్వాగతించి పాత తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా గమనించుకొని బ్రహ్మారెడ్డి గారి నిర్ణయాన్ని గౌరవిస్తూ అందరం కలిసికట్టుగా ఈ మాచర్ల పట్టణాన్ని అభివృద్ధి చేసుకునేదానికి, ప్రజా సమస్యలు తీర్చేదానికి మనందరం కలిసికట్టుగా పనిచేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది అందరూ అర్థం చేసుకోవాలి పెద్ద మనసుతోటని కోరుతూ మీ అందరూ కూడా భవిష్యత్తులో ఎంతవరకు అవకాశం ఉన్నా కానీ ప్రజాసేవ నిమగ్నమై కలిసికట్టుగా మన పార్టీలోకి వచ్చిన ప్రతి అందరినీ గౌరవించుకొని ముందుకు పోవాలని కోరుకుంటున్నాము. ఈ రోజు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు కూడా బ్రహ్మారెడ్డి గారు కలిసి వారు మంచి నిర్ణయాన్ని తెలియజేస్తారని, అట్నే వాళ్ళు మంచి రోజు పార్టీలో చేరేదానికి ఏర్పాట్లు చేసుకొని చేరాలని కోరుకుంటున్నాం. ఆ మదార్ గారికి అందరూ మన మద్దతు తెలియజేద్దాం. బ్రహ్మారెడ్డి గారి ఆదేశాల అనుసారంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం.
ఈ సమావేశానికి వచ్చిన మున్సిపల్ చైర్మన్ దినేశ్ గారికి, అట్లనే వైస్ చైర్మన్ సోదరులు పోలూరు నరసింహరావు గారికి, తోటి కౌన్సిలర్లకు, విలేకరులకు, జనసేన పార్టీ నాయకులకు, టీడీపీ నాయకులకు, బీజేపీ నాయకులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఏ వ్యక్తి అయినా మంచి చేస్తే చిరకాలం గుర్తుంటుంది. ఆ చిరకాలం ఈ కౌన్సిల్ని గుర్తుపెట్టుకునేటట్టు మీ అందరినీ నడపాలనే సదుద్దేశంతో మా ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు ఆయనకు ఏ విషయం ఆలోచించినా మాచర్ల మున్సిపాలిటీని ఒక ఉన్నత స్థానంలోనే తీసుకెళ్లి నిలబెట్టాలనే సదుద్దేశం, ఆయన ఆలోచనలు ఎప్పుడు మున్సిపాలిటీ చుట్టూతే తిరుగుతుంది. అయితే ఖచ్చితంగా ఆయన ద్వారా ఉన్న మన అధికారంలో ఉన్న గవర్నమెంట్ ద్వారా ప్రతి ఫలాల్ని కూడా మన మున్సిపాలిటీకి తెచ్చే సత్తా, తాటు, బలం మన బ్రహ్మారెడ్డి గారికి ఉంది. ఈ మాచర్లను దినదినాభివృద్ధి మళ్ళీ వచ్చే సంవత్సరంకి మాచర్ల ఇంత డెవలప్ అయిందా అని ప్రతి ఒక్కళ్ళు ఒక అరగంట నిలబడి మాచర్లను చూసిపోయేటట్టు చేద్దాం. అందరము సహకరించి ముందుకు తీసుకెళ్లి మున్సిపాలిటీని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టి రాబోయే రోజుల్లో ఉత్తమ మున్సిపాలిటీగా రాష్ట్ర వ్యాప్తంగా చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉందని కోరుకుంటూ మీ అందరు కూడా సదుద్దేశంతో వచ్చినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ప్రతి కౌన్సిలర్ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you very much sir.
మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో నడవడానికి సుముఖంగా మేము ముందుకు వస్తున్నామని చెప్పేసి కోరుతున్నాము. అలానే మరో మరొక నాయకుడు మా మిత్రుడు కేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో మనందరం కూడా కలిసి మెలిసి గత ఇరవై సంవత్సరాలు లేని డెవలప్మెంట్ని మనందరం కలిసి బ్రహ్మారెడ్డి గారి ఆశీస్సులతోటి, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, పవన్ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి, బీజేపీ పెద్దల ఆశీస్సులతోటి మన మాచర్లని ఎక్కడ లేని డెవలప్ చేసుకుంటూ పోవాలని చెప్పేసి మరి మన మీటింగ్లో కూడా బ్రహ్మారెడ్డి గారు మాచర్ల డెవలప్ గురించే మాట్లాడారు కానీ వేరే రాజకీయాల గురించి కానీ వేరే ఉద్దేశాల గురించి కానీ మాట్లాడలేదు. ఆయన మాటలకి మరి దాసోహం అయ్యారు. మరి తెలుగుదేశంలోకి రావడం జరిగింది. తెలుగుదేశం అనేది నా పుట్టిల్లు. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై నాలుగులోనే తెలుగుదేశంలో ఉండి వాణిజ్య చైర్మన్గా, వైస్ చైర్మన్గా చేసి అప్పట్లో ఉన్నాను. తర్వాత సరే రోజులు మారుతుంది, దాని పరిస్థితిని బట్టి మనం ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో పోవాల్సి వచ్చింది, వెళ్ళాము. అయితే ఒక గుర్తింపు అనేది మనకి రాలే ఇవ్వలేకపోయారు. ఆ గుర్తింపు అనేది మరి మన బ్రహ్మారెడ్డి గారు, కేశవరెడ్డి గారి ద్వారా ఇక్కడ ఖచ్చితంగా వస్తుందని చెప్పి స్వభావంతో ఈ రోజున మరి వారి అడుగుజాడల్లో నడుచుకుంటూ మరి రావడం జరిగి వస్తా వస్తుందని చెప్పి కోరుతున్నాను. కనుక వచ్చిన ప్రతి మా సోదరులందరూ కూడా వైసీపీ నుంచి వచ్చిన కౌన్సిలర్లు కానీ, జనసేన నుంచి వచ్చిన కౌన్సిలర్లు కానీ, బీజేపీ నుంచి వచ్చిన కౌన్సిలర్లు కానీ అందరూ కూడా ఇది శుభదినం. ఖచ్చితంగా కూడా మనకి బ్రహ్మారెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, మనం ఎవరి జోలి పోవద్దు, ఎవరిని ఏమనొద్దు, మాచర్లని ఒక డెవలప్మెంట్ చేసి దాన్ని ముందు పడవలో నడిపిద్దాం, రాష్ట్రంలోనే మాచర్ల మరి ముందుండాలని చెప్పేసి ఆయన కోరిక. కనుక ఆయన కోరికను ఖచ్చితంగా మనందరం కూడా మరి తీరుతాము. కనుక ఈ సమావేశానికి ఇచ్చేసిన నాయకులకి, మీడియా మిత్రులకి, తోటి కౌన్సిలర్లకి, మన మా అన్న మదార్ సాహెబ్ గారికి, మా మిత్రుడు మున్సిపల్ చైర్మన్ చెన్నేశ్వర గారికి, మరి సత్యమ్మ గారికి మా పేరు పేరున కూడా మరి ఈ సమావేశానికి చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, JBR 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 JBR.
వర్ధిల్లాలి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశవరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశవరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం. జై జేబీఆర్, జై జేబీఆర్, జై జేబీఆర్, జై కేశవన్న.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయల నాయకత్వం.
వర్ధిల్లాలి.
మట్టి బండి అడ్డం లేకుండా బండి.